హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీరామ్. మీరు చూస్తున్నారు Sriram village agriculture YouTube channel. Friends, నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా pilli adugu chettu కోసం ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన. వీడియోకి దాదాపుగా ఒక 90,000 మంది వ్యూస్ అయితే వచ్చినాయి. 90,000 మంది అయితే ఆ వీడియోని చూశారు. ఇక్కడ మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. కామెంట్స్ దాదాపు ఒక 500 కామెంట్స్ అయితే వచ్చినాయి. చాలామంది అయితే మాకు కావాలి కావాలి అని చెప్పి కామెంట్ అయితే చేశారు. ఒక 90,000 మంది అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. అయితే చాలామంది కావాలని చెప్తున్నారు. ఇది కేవలం వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. ఎండాకాలంలో ఎండిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు డేటు 9 తారీఖు, ఈరోజు 9 తారీఖు జూలై 2025. ఈ జూలై 30, 31 వరకు వర్షాకాలాలు ఫుల్ ఉంటుంది, వర్షాలు ఫుల్ ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో అయితే మీకు దొరుకుతుంది అనమాట. ఇది ఈరోజు తీసిన వీడియో. ఈరోజు డేట్ వచ్చేసి 9 తారీఖు జూలై 2025. ఎవరికైనా కావాలంటే మాకు కామెంట్ చేయండి, లేదంటే నెంబర్ ఇస్తా స్క్రీన్ మీద, కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు అందుబాటులో అయితే ఈ చెట్టు దొరుకుతుంది. ఎప్పుడు దొరకదు, సంవత్సరంలో నెల రోజులు 2 నెలలు మాత్రమే వర్షాలు ఫుల్ పడితేనే అది కూడా దొరుకుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, దానికైతే వాట్సాప్ చేయండి, కాల్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. కేవలం ఇది చెరువులలో ఎక్కువ, అడవులలో ఉంటుంది అన్నమాట. ఇది మీకు పెద్దగా చెట్టు పెరిగిన తర్వాత, పెద్దగా అయిన తర్వాత ఆకులను రాలిపోయి ఈ విధంగా అవుతుంది అనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఆకులు ఉంటాయి, పెద్దగా అయిన తర్వాత ఆకులు రాలిపోతాయి. చూడడానికి చెట్టు పింక్ కలర్లో ఉంటుంది, లైట్ పింక్ కలర్లో. ఇప్పుడైతే ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, కాల్ చేయండి. ఇప్పుడైతే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్.